ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం అసలు ratha saptami అంటే ఏమిటి, ప్రాముఖ్యత ఏమిటి, వాటి గురించి తెలియచేయటం జరుగుతుంది. నాన్న చాలా మంది కూడా ఇప్పటికే వ్యక్తిగతంగా వచ్చినటువంటి వాడు చాలా మంది కూడా అడిగారు, క్లియర్ గా మీరు చెప్పండి అమ్మా అని చెప్పేసి. అవే మేము ఆచరిస్తున్నాము, పాటిస్తున్నాము అని కూడా చెప్పారు. సో అందుకని చెప్పేసి ratha saptami అసలు విశిష్టత ఏమిటి అనేది కూడా తెలియచేయటం జరుగుతుంది. దాని పూజా విధానము అనేది కూడా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష సప్తమి తిథిని ratha saptami అని వేడుకగా చేసుకుంటూ ఉంటాము. అది పండుగ. ఆ రోజు ఆ పండుగను జరుపుకోవటము భూమిపై సమస్త జీవరాశికి ప్రాణశక్తిని, ఉత్తేజాన్ని ప్రసాదించే అధినాయకుడు సూర్యుడు. అందుకే భానుడిని ప్రత్యక్ష దైవంగా మనం పేర్కొనటము అనేది జరుగుతుంది. హిందూ సాంప్రదాయాల ప్రకారము సూర్య భగవానుని యొక్క ఆరాధన, పూజ అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నటువంటిది. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి నాడు జరుపుకునే ratha saptami మరింత విశేషమైనది అని చెప్పేసి తెలియచేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ పర్వదినాన సూర్యుడు 7 గుర్రాలపైన మరి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వైపు ప్రయాణం చేస్తూ ఉంటాడు. అందుకే మాఘసప్తమి మొదలు వచ్చే 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలము అని చెప్పేసి మనకి పవిత్రమైన ratha saptami రోజున భక్తులందరూ కూడా వేకువ జామునే లేచి నదీ స్నానాలు ఆచరించి సూర్య భగవానుడిని ఆరాధించటము అనేది జరుగుతుంది. ratha saptami యొక్క ప్రాముఖ్యత అనంటే హిందూ పురాణాల ప్రకారము కశ్యప మహర్షి అదితీదేవి దంపతులకు సూర్య భగవానుడు జన్మించాడు. ఆయన పుట్టినరోజునే మనం ratha saptami వేడుకగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రవహించే నదిలో స్నానం చేయడం వల్ల విశేషమైన ప్రయోజనాలు కలుగనున్నాయి. ఈ పవిత్రమైన రోజున తలపై 7 జిల్లేడు ఆకులు పెట్టుకొని తలస్నానం చేస్తూ ఉంటాము. 7 జన్మల పాపాలు తొలగిపోతాయి అని చెప్పేసి మనకి పండితులు తెలియచేస్తూ ఉంటారు. అంతేకాకుండా ratha saptami నాడు సూర్యదేవుణ్ణి పూజించటము, దాన ధర్మాలు చేయడం వల్ల కోరిన కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పేసి, ఆర్థికపరమైన రంగాల్లో మంచి లాభాలు కూడా వస్తాయి అని చెప్పేసి, ఆరోగ్యం విషయంలో మెరుగైన ఫలితాలను మరి పొందటము అనేది భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అందుకే ratha saptami రోజు సూర్య దేవాలయాల్లో ప్రత్యేక పూజలు అనేవి కూడా చేస్తూ ఉంటారు, నిర్వహిస్తూ ఉంటారు. సూర్యదేవుని 7 గుర్రాల యొక్క విశిష్టత ఏమిటి అన్నప్పుడు సూర్య భగవానుడికి సంబంధించినటువంటి 7 గుర్రాలు 7 వారాలకి చిహ్నం. మనకుండేటువంటి 7 రోజులు 7 వారాలకి కూడా 7 గుర్రాలు అనేటువంటిదే అది చిహ్నం. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అని పేర్కొంటారు. గాయత్రి, త్రిష్ణు, జగతి, అనుష్ఠుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే 7 గుర్రాలు రథంపై స్వారీ చేస్తాడు ఆదిత్యుడు. ఆదిత్యుడు అంటే సూర్య భగవానుడు. ఈ రథంపై మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాసుల్లో కూడా ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఈ ద్వాదశ రాశులను పూర్తి చేయడానికి సూర్యుడికి దాదాపు ఏడాది సమయం పడుతుంది. సూర్యుడు రథంపై ఎక్కి సాగించే ప్రయాణం ratha saptami రోజు నుంచే మొదలవుతుంది. పూజా విధానము ఏమిటి అన్నప్పుడు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని స్నానం చేయాలి. స్నానం చేసిన అనంతరము సూర్యకిరణాలు ఎక్కడ స్పష్టంగా పడతాయో అక్కడ ముగ్గులు వేసి సూర్య భగవానుని ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచాలి. సహజంగా మన పెద్దవాళ్ళైతే సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య భగవానుడు కిరణాలు పడే చోటనే చక్కగా మనము సంక్రాంతి పండక్కి గొబ్బెమ్మలు అనేది పెడతాం. ఆ గొబ్బెమ్మల్ని ఇలా పిడకలుగా చేస్తాం. ఆ పిడకలని అన్నమాట పొయ్యిలా చేసుకొని ఆ పొయ్యిలో పిడకలు వేసి ఆ పిడకల మీదనే మన పాలు పొంగిచ్చి పరమాన్నము అనేది చేస్తాం. క్షీరాన్నము అనేది చేసి 7 చిక్కుడాకులు అనేవి తీసుకొని చిక్కుడాకుల్లో కొంచెం కొంచెంగా ఇలా పరమాన్నము అనేది పెట్టి సూర్య భగవానునికి వాస్తవంగా నైవేద్యం అనేది పెడతాం. ప్రత్యక్ష దైవం మరి మనకి సూర్య భగవానుడు. సో మళ్ళీ స్పెషల్గా ఒక పటం పెట్టాలి అన్న నియమం అయితే ఏమీ ఉండదు నాన్న. ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి నైవేద్యం పెట్టడము, ఆ ప్రసాదాన్ని చక్కగా మనం తీసుకోవటం వలన చక్కని ఆరోగ్యం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పేసి మనకు మన పెద్దవాడు పండితులు తెలియచేయటము అనేటువంటిది జరిగింది. ఒక రథము అనేటువంటిది చేస్తారు. నువ్వులు బెల్లము కలిపి నైవేద్యంగా పెట్టి సూర్య భగవానుని పూజించాలి. అలాగే కొబ్బరి పుల్లల సహాయంతో చిన్న రథాన్ని తయారు చేసి ఆ రథానికి పూజ చేసి ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగించాలి. ఇలా సూర్య భగవానుని ఆరాధించడం ద్వారా సూర్యదేవుడు భక్తులకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయువును ప్రసాదిస్తాడని, ఆదాయపరంగా కూడా మంచి మంచి ప్రయోజనాలు చేకూరుతాయి అని చెప్పేసి నమ్మకం, మన విశ్వాసం. అందుకని చెప్పేసి సూర్య భగవానుడికి ఆ విధంగా చక్కగా ఆ రోజున వేడుకగా పొద్దున్నే అన్నమాట 7 జిల్లేడు ఆకులు తల మీద పెట్టుకొని స్నానం చేస్తూ ఉంటారు. అవి దొరకని వాళ్ళు 7 చిక్కుడాకులు పెట్టుకొని చేస్తూ ఉంటారు వాస్తవంగా. అలా స్నానం చేసి ఆ తర్వాత చక్కగా మరి సూర్యభగవానుడికి అక్షీరన్నము పాలు పొంగిచ్చి పరమాన్నము అనేది వండటము జరుగుతుంది. అలా చేసి దాన్ని సూర్యభగవానుడికి నైవేద్యం అనేది పెట్టి అందరు కూడా ఆ రోజున తప్పనిసరిగా ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటాము. తప్ప అందరూ కూడా ప్రసాదం స్వీకరించాలి. దీనివల్ల చక్కని ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు కలగటము అనేటువంటిది జరుగుతుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.